రోడ్డు మీద పారేసుకున్న వస్తువు ఇంట్లో వెతికితే దొరకదు కదా. ఓటమి కూడా పోగొట్టుకోవటం లాంటిదే. ఎక్కడ విఫలమయ్యామో అక్కడే విజయం సాధించాలి. అది ఏ రంగమైనా కావచ్చు. ఓడిపోయామని లక్ష్యాన్ని మార్చుకోవటం, ప్రయత్నాన్ని విరమించటం, నిరాశతో కృంగిపోవటం పిరికి వాళ్ళ లక్షణాలు. అపజయం విజయానికి ముందు దశ, గెలవటానికి సోపానం. నిఘంటువుల్లో విజయానికి వ్యతిరేక పదం అపజయం కావచ్చు. నిజ జీవితంలో వైఫల్యం ఓటమికి పర్యాయ పదం కానే కాదు. విజయానికి బంధువులుంటారు కానీ అపజయం అనాథాని లోకోక్తి. విజేతల జీవిత కథలు అందరినీ ఆకర్షిస్తాయి, కానీ ఓడిపోయిన వారి కథలను ఎవ్వరూ పట్టించుకోరు. నిజానికి అవే ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఎలా ఉండాలో తెలుసుకోవటం ఎంత ముఖ్యమో ఎలా ఉండకూడదో గ్రహించటము అంతే అవసరం. జీవితంలో గమ్యాన్ని చేరుకోవాలంటే అవరోధాలను ఎదుర్కోవాలి. గొప్ప వాళ్ళలో ఎవ్వరి చరిత్రను తెరిచి చూసినా ఎన్నో పరీక్షలను ఎదుర్కొని ఓటములను అధిగమించి నిగ్గు తేలటం కనిపిస్తుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్కి నాలుగేళ్ల వరకు మాటలు రానేలేదు. స్కూల్లో ఉపాధ్యాయులు ముద్దబ్బాయి అన్నారు. శ్రీలంకకు చెందిన ఇర్ఫాన్ హఫీజ్ పన్నెండేళ్లు చక్రాల కుర్చీకే పరిమితమై ఆ తర్వాత అదీ కష్టమై పూర్తిగా మంచం పట్టాడు. కేవలం ఒక్క వేలుతో ఐఫోన్ సహాయంతో మూడు పుస్తకాలు రాశాడు. ఇలాంటి ఉదంతాలు ఎన్నో. అందుకే స్టీవ్ జాబ్స్ నిఘంటువుల్లో ఫెయిల్యూర్ అనే మాటకు పాతార్థం తీసేసి ఫీడ్బ్యాక్ అనే అర్థం ఇవ్వాలంటాడు. కొందరు దేనికైనా అదృష్టం ఉండాలి అంటారు. కష్టపడి పనిచేసి లక్ష్యం సాధించే విషయాల్లో ఆ ప్రసక్తే అనవసరం. కృషి, పట్టుదల, నైపుణ్యం ఉన్నవారు ఎప్పుడూ విజేతలే. ఆ యోగ్యతలు లేందే ఏ అదృష్టము విజయాన్ని తెచ్చివ్వదు. చాలామంది గెలుపును ధన సంపాదన కోణంలో నుంచే చూస్తారు. ప్రపంచంలో అత్యంత ధనవంతులుగా గుర్తింపు పొందుతున్న వారందరూ వంశపారంపర్యంగా సంక్రమించిన వ్యాపార సామ్రాజ్యాల వల్లనే ఆ గుర్తింపు పొందటం లేదు. కింది స్థాయి నుంచి ఒక లక్ష్యంతో, ఒక పట్టుదలతో, క్రమశిక్షణతో ఉన్నత శిఖరాలను అందుకున్న వారున్నారు. వారి ప్రస్థానంలో ఆటంకాలు, వైఫల్యాలు అనివార్యంగా ఉంటాయి. గమ్యంపై స్పష్టమైన అవగాహన, ఆత్మవిశ్వాసం, ప్రణాళికాబద్ధంగా పనిచేయటం ద్వారా వారిని విజయ తీరానికి చేర్చాయి. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపించటం అంటే అదే.